Hi friends, good morning. ఇది లాస్ట్ సండే వ్లాగ్ అండి. మేము వైజాగ్లో ఉన్నాం. అప్పుడు మేము శ్రీ వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాము. వైజాగ్ అందరికీ తెలిసిందే, రుషికొండ దగ్గర ఉంటుంది. చాలా ఫేమస్ అయిన టెంపుల్. రీసెంట్గా కట్టారు, టూ ఇయర్స్ అవుతున్నట్టుంది కట్టి. నేను నేను మాట్లాడుతుంటే మా అబ్బాయి డిస్టర్బ్ చేసేస్తున్నాడు, అందుకే ఆపిచ్చేసాం. అలా వెళ్తూ ఈ ఇదంతా మేము ఉండే ఏరియా. కొండలు ఎక్కువ ఉంటాయి కదా వైజాగ్లో, బాగుంటుంది ప్లేస్ కూడా చాలా బాగుంటుంది వైజాగ్. ఇక్కడ మీకు ఏమైనా బీచ్ కనిపిస్తుందా? ఆ చివరన చూడండి, బ్లూ కలర్లో ఉంటుంది కదా, అదే అదే బీచ్. సరిగ్గా కనిపించట్లేదు, ట్రై చేసాం కానీ కనిపించలేదు. ఇదేమో రాడిసన్ బ్లూ ఏదో కంపెనీ అంట అది, అది రాడిసన్ బ్లూ. ఎవరికన్నా తెలిస్తే కామెంట్ చేయండి వైజాగ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా. అలా వెళ్తూ వెళ్తూ వచ్చేసామండి మేము గుడికి. ఇలా ఇదంతా అప్పు ఎక్కాలంట పైకి. బాగుంది కొండ కూడా చాలా బాగుంది. ఫుల్గా గ్రీనరీతో నింపేశారు. అలాగే చాలా ఆ రోజు ఎంత వేడిగా ఉన్నా ఈ గ్రీన్ చూసి లోపలికి చల్లగా అయిపోయింది. మనసు కూడా చాలా హ్యాపీగా ప్రశాంతంగా ఉంది. గుడి కూడా అలాగే ఉంది, గుడి కూడా చాలా బాగుంది. చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా హ్యాపీ అనిపించింది ఆ రోజు వెళ్ళాం కానీ మనసు చాలా ప్రశాంతంగా అనిపించింది. ఎన్ని బాధలు ఉన్నా కూడా అక్కడికి వెళ్ళే లోపలికి అంతా పోద్ది. మీకు ఇక్కడ ఏమైనా కనిపిస్తే కామెంట్ చేయండి. ఇటువైపు పెట్టాను కదా, అది అది లాస్ట్లో చెప్తాను మీకు. వచ్చేసాం మొత్తం గుడికి, మొత్తానికి వచ్చేసాం. ఇదంతా ఎంట్రన్స్. అలా వెళ్ళి అటువైపు బైక్ పార్కింగ్ ఉంటే అక్కడ బైక్ పెట్టేసి లోపలికి ఎంటర్ అయిపోతున్నాం గుళ్ళోకి. ఇది ఎప్పుడు టూ ఇయర్స్ నుంచి అనుకుంటున్నాం వెళ్ళాలి వెళ్ళాలి అని, కానీ అవ్వలేదు. ఈసారి వెళ్ళాం. ఇక గుడి లోపలికి ఎంటర్ అయిపోయాం. ఇదంతా గుడి చుట్టూ అనమాట ఇదంతా. కానీ చాలా చల్లగా ఉందండి పైన అయితే. ఆ రోజు బయట అంత వేడున్నా అది అక్కడ వైట్ కనిపిస్తుంది కదా, అదేంటంటే కాలు కాలిపోకుండా వచ్చిన భక్తులకి వైట్ పెయింట్ వేయించారంట. చాలా రోజు కాలు కాలిపోయినాయండి బాబు. ఇదంతా చుట్టూ ఇదంతా చుట్టూ గుడి చుట్టూ ఉన్నది మొత్తం అలా తీసాను. ఆ రోజు కొంచెం క్రౌడ్ ఎక్కువగానే ఉంది. ఆ రోజు సండే ఒకటి కదా, చాలామంది వచ్చేసారు. ఎవరికి వాళ్ళు ఫొటోస్ అని వీడియోస్ అని ఎవరికి వాళ్ళు తీసేసుకుంటున్నారు. అలాగా నేను పనిలో పని అయిపోయింది, నేనని కొంచెం అలా వీడియో తీసేసా. ఆ తర్వాత ప్రసాదం పెట్టారు, దద్దోజనం. మా అబ్బాయి మా మా ఆయన గారు తీసుకున్నారు. వాళ్ళిద్దరు తింటున్నారు, చూపిస్తున్నారు, ఇదిగో తీసుకో ఫోటో అనేసి చూపించారు. ఇంకా ఆ తర్వాత మేము రిటర్న్ అయిపోతున్నాం. ఇది పైన అలా ఒక్క వన్ మినిట్ అలా తీసి, వన్ మినిట్ కూడా కాదు, వన్ సెకండ్ టూ సెకండ్స్ అంతే. ఇక్కడ ప్రసాదాలు పెడతారు ఈ పక్కన. ఇది కింద ఎంట్రన్స్. అసలు స్టార్టింగ్ తీయాల్సింది నేను మర్చిపోయి డైరెక్ట్ పైకి వెళ్ళిపోయి. ఇది మెయిన్ ఎంట్రన్స్, ఇక్కడి నుంచి వెళ్ళాలి పైకి. ఇక ఎప్పుడు రిటర్న్ వస్తున్నాడు మీకు అక్కడ ఏమైనా కనిపిస్తుందా? నేను కొంచెం ఫా ఫార్వర్డ్ చేస్తాను మీకు. అక్కడ నేను తీస్తున్న దగ్గర మీకు లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్లో చెప్తాలేండి, లాస్ట్లో చెప్తాను. మీకు ఎవరైనా ఐడియా ఉంటే చెప్పండి, కామెంట్ చేయండి. ఇదిగో ఇదే, ఎవరికైనా ఐడియా ఉందా? తెలుసా తెలీదా? చాలా వరకు అందరికీ తెలుస్తుంది. జగన్ గారి ప్యాలెస్ అది, ఋషికొండ దగ్గర కట్టుకున్నారుగా, అదే జగన్ గారి ప్యాలెస్. మీకోసమని మళ్ళీ అలా వెళ్ళిపోవాల్సింది, మళ్ళీ బ్యాక్ వచ్చి ఈ వీడియో తీసి మీకు చూపిస్తున్నాను అనమాట. లోపలికి not allowed, just అలా మొత్తం కవర్ చేస్తారు. అదిగో అదే అదే జగన్ గారి ప్యాలెస్. మీకు చూపిద్దాం కదా అని చెప్పేసి ఒకసారి మళ్ళీ బ్యాక్ వచ్చి అలా చూపించాం. అదండి మొత్తానికి ఆ రోజు.